Welcome to our channel. మీరు చూస్తున్న డిజైన్ వచ్చేసి కట్ వర్క్ డిజైన్. ఇంతకు ముందు అయితే బ్లౌజులకు మాత్రమే కట్ వర్క్ చేయించుకునే వాళ్ళు ఇప్పుడైతే శారీస్ కూడా కట్ వర్క్ చేయించుకుంటున్నారు అనమాట. ఈ కట్ వర్క్ ఎంత ట్రెండింగ్ అయిపోయిందంటే ముందు ఓల్డ్ శారీస్ వాళ్ళు బార్డర్ శారీస్ కట్టుకోలేనివి ఏమైనా ఉంటే వాటికి కూడా కట్ వర్క్ చేయించుకొని శారీస్ అయితే ట్రెండింగ్ లోకి తీసుకుంటున్నారు. ప్లెయిన్ బ్లౌజ్ కు డిజైన్ చేయించుకొని కట్ వర్క్ ఇలా చేయించుకొని చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఈ కట్ వర్క్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నీడిల్ గిన చాలా హీట్ గా ఉంటుంది అనమాట, చాలా హీట్ లో ఉంటుంది. అలా టచ్ అవ్వగానే క్లాత్ అనేది కట్ అయిపోతుంటుంది. అటు ఇటు ఏమాత్రం తగిలినా సరే ఈ నీడిల్ అనేది శారీ అనేది హోల్ పడిపోతుంది అనమాట. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా కట్ వర్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా అలాగే శారీకి తగిలితే ఏ విధంగా అయితే హోల్ పడిపోతుందో హ్యాండ్కి టచ్ అయినా కూడా అంతే పెయిన్ అనేది ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ కైనా శారీకైనా కట్ వర్క్ అనేది బాగా ట్రెండింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కట్ వర్క్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. ఈ మధ్య కాలంలో పిల్లలకి వచ్చేసి బోట్ నెక్ డిజైన్ బాగా ట్రెండింగ్ లో ఒక డిజైన్ అయితే ఉంది. ఆ డిజైన్ మీకు నేను లాస్ట్ లో చూపిస్తా. కట్ వర్క్ చేస్తున్నప్పుడు ఒక ఆవిడ వచ్చారు. అదేంటంటే ఇలాగే ఇప్పుడు మీరు కట్ వర్క్ చేసుకుంటున్నారు కదా, అదే విధంగా నాకు బ్లౌజ్ కూడా కటింగ్ చేసి ఇవ్వండి మిషన్ తోటి, నేను బ్లౌజ్ కుట్టుకుంటాను అని అలా కట్ చేశారు. చాలా మంది తెలియని వాళ్ళు కూడా ఉంటారేమో అనుకుని చెప్తున్నా. ముందు అలా కట్ చేసాము అంటే ఇంక ఇలా కట్ చేస్తే అది హీట్ అవ్వడం వల్ల క్లాత్ పోగులు పోకుండా అలాగా ఉండిపోతుంది. అందుకని చెప్పి ఇలా కట్ వర్క్ చేస్తున్నాం. కానీ బ్లౌజ్ కి ఇలా కట్ చేస్తే మనం లైనింగ్ డిజైన్ ఎలా వేసామో అలా డిజైన్ డిజైన్ ప్రకారం కొంచెం కుట్లలో క్లాత్ ఉంచుకొని కట్ చేసుకొని లైనింగ్ టర్న్ చేసుకోవాలి లైనింగ్ తో పాటు. అలా కాకుండా డైరెక్ట్ కట్ వర్క్ ఇలా నేను కంప్లీట్ గా చేసిస్తే మీకు కట్ చేసుకోవడానికి అయితే రాదు, మీరు ఎక్కడ చేయించుకున్నా కూడా. సో అలా బ్లౌజ్ కి అయితే కట్ చేయించుకోకండి. నన్ను ఆ కస్టమర్ అడిగా, ఒక ఆమె కూడా టైలరే. సో ఆ టైలర్ తనకు అవగాహన లేదంట, అందుకని అలా అడిగింది. అలా మీకు కూడా ఏమైనా తెలియకోకుంటే మాత్రం అలా చేయించుకోకండి. కొంచెం కుట్లలో క్లాత్ ఉంచుకొని కట్ చేసుకొని బ్లౌజ్ అనేది టర్న్ చేసుకొని కుట్టుకోవాలి. శారీకి అయితే ఇలానే కట్ వర్క్ చేసుకోవాలి. ఇది కటింగ్ చేసామంటే పోగులు పోగులు పోతుంది. సో అందుకని చెప్పి ఇలా హీటర్ తోటే అంతా కూడా కట్ చేసుకోవాలి. చాలా మంది ఊదుకడ్డితో ఇలా రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటారు, కానీ ఇలా మిషన్ తోటి చాలా ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. శారీ మొత్తం కట్ వర్క్ అనమాట. ఇంచు ఇంచు టు ఇంచు ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. అది కట్ వర్క్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నది నేను కచ్ వర్క్. ఈ కచ్ వర్క్ కూడా చాలా ట్రెండింగ్ అనమాట. ఒకప్పుడు ఈ డిజైన్ ని నీడిల్ తోటి బిట్ బిట్టుగా వేసుకునే వాళ్ళు, చాలా కష్టంగా ఉంటుంది.
టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు మిషన్ తోటి సింపుల్ గా, తొందరగా, ఈజీగా అయిపోయింది అనమాట. అంత ఈజీగా వచ్చింది. చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకునేలా ఉంటుంది ఈ డిజైన్ ఎప్పటికీ కూడా. ఈ డిజైన్ ఇప్పుడు ఇది కట్ వర్క్, ఇది పిల్లల కోసం ఎక్కువగా వేయించుకుంటున్నారు బోట్ నెక్ డిజైన్. ఇప్పుడు బోట్ నెక్ బాగా ట్రెండింగ్ కాబట్టి పిల్లల కోసం ఈ డిజైన్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. మీకు ఎలా అనిపించింది?